రహస్యం తెలిసిన అత్తని జోగారావుతో కలిసి అటకెక్కించింది సుబ్బలక్ష్మి. తన కాపురానికి అడ్డొస్తాడని జోగారావు మీద నుంచి లారీ ఎక్కించింది. ఇక ఏ చీకు చింత లేకుండా నిశ్చింతగా కాపురం చేసుకుందాం అనుకుంది. అలాంటి పరిస్థితుల్లో మొగుడు జైలుకి వెళ్లాల్సి వస్తుందని తెలిస్తే సుబ్బలక్ష్మి ఊరుకుంటుందా? లైసెన్స్ బిల్ల లాంటి మొగుడు కోసం ఏం చేసినా తప్పు లేదనుకుని మళ్లీ మళ్లీ తప్పులు చేయడం మొదలుపెట్టింది. తను చెప్పినట్టే జోగారావుని యాక్సిడెంట్ చేసి చంపేసిన మొగుణ్ణి చూసుకుని మురిసిపోయింది సుబ్బలక్ష్మి. 3 రోజులు డ్యూటీకి సెలవు పెట్టేయమంది. జరిగిందంతా తలుచుకుని పెళ్ళాం తెలివితేటలకి తనలోనే తను సంబరపడిపోతూ సెలవు అడగడం కోసం సరాసరి ఓనర్ దగ్గరికి వెళ్తాడు. దశరథ పాండుకి 12 లారీలున్నాయి. వయసు ఇంచుమించు 50కి దగ్గరవుతున్నా రసికతలో మాత్రం 30కి తీసిపోడు. గన్నారెడ్డి సెలవు పెట్టిన 3 రోజులు మందుతో విందు చేసింది సుబ్బలక్ష్మి. అతనికి స్వర్గాన్ని చూపించింది. ఆ 3 రాత్రులు కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకులా గడిపేశారు. ఆ మత్తు పూర్తిగా దిగకముందే 4వ రోజు డ్యూటీకి వెళ్లిన గన్నారెడ్డి గంట గడవక ముందే పరుగు పరుగున ఇంటికి తిరిగి వచ్చాడు. మొగుడు కంగారు చూసి ఏమైందని అడిగింది సుబ్బలక్ష్మి. అతను చెప్పింది విన్న సుబ్బలక్ష్మి షాక్ అయింది. గన్నారెడ్డి ఆల్మోస్ట్ ఏడుస్తూ, పోలీసులు వస్తారు, నన్ను జైల్లో పెడతారు, శిక్ష పడడం ఖాయం, నిన్ను వదిలి నేను ఉండలేను, ఏం చేయాలి ఇప్పుడు, ఎక్కడ దాక్కోవాలి అని ఎడతెరిపి లేకుండా భయంతో మాట్లాడుతుంటే సుబ్బలక్ష్మి అడ్డుపడుతూ, ఉండేహే ముందా ఏడు పాపు, అలా ఏడుస్తుంటే ఆలోచన ఎలా వస్తుంది, కాసేపు ఊరుకో అని దీర్ఘంగా ఆలోచిస్తోంది. ఇంతలో గన్నారెడ్డి మొబైల్ మోగింది. మొబైల్ వంక చూసి భయంతో, ఆయనే మా ఓనర్ పాండు గారు ఫోన్ చేస్తున్నారు, ఏం చెప్పాలి అంటుండగానే సుబ్బలక్ష్మి మొబైల్ తీసుకుంది. వద్దు సుబ్బలక్ష్మి, స్విచ్ ఆఫ్ చేసే అంటున్నా వినకుండా మాట్లాడుకో అని సైగ చేసి మొబైల్ ఆన్ చేసి ఏమీ తెలియనట్టు ఎవరండి మాట్లాడేది అని వయ్యారంగా అడిగింది. నేను నీ మొగుడు నడిపే లారీ ఓనర్ పాండుని, గన్నారెడ్డికి ఫోన్ ఇవ్వు అన్నాడు. ఆయన లేరండి, బయటికి వెళ్లారు అని చెప్పింది. పెళ్ళాన్నైనా వదులుతాడేమో గాని ఫోను వదలడు, నాకు తెలుసు, నీ పక్కనే ఉన్నాడు, నాతో పనాచకాలాడకు, వెంటనే వాణ్ణి రమ్మను, రాకుంటే నీ ఇంటికి పోలీసులు వస్తారని చెప్పు అంటుండగానే, పోలీసులు ఎందుకులేండి, నేనొచ్చి మాట్లాడతా అని సుబ్బలక్ష్మి అంటుంది. గన్నారెడ్డి వద్దంటున్నా వినకుండా, నీ పెళ్ళాన్ని తక్కువ అంచనా వేయకు, ఇప్పుడే వెళ్లి అసలు విషయం తెలుసుకొస్తాను అని సుబ్బలక్ష్మి బయలుదేరింది. సుబ్బలక్ష్మిని చూస్తూనే కళ్ళు పెద్దవి చేసుకుని గుటకలు మింగుతున్న పాండు, పెళ్ళెప్పుడు చూసా, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావే సుబ్బలక్ష్మి అన్నాడు. సుబ్బలక్ష్మి వయ్యారంగా తిప్పుతూ, ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం అంది. మీ ఆయన లారీ ఎవడి మీదకో ఎక్కించి టైర్లు శుభ్రంగా కడిగేసి ఇక్కడ షెడ్లో పెట్టేసి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. టైర్లు అయితే బానే కడిగాడు గాని బాడీ కంటిన రక్తపు మరకలు వదిలేశాడు. ఎక్కడ యాక్సిడెంట్ చేశాడో అక్కడి పోలీసులు వెతుకుతూ ఇక్కడికి మన బండి దగ్గరకు వస్తారు, అప్పుడు ఈ జైలుకెళ్లాల్సిందే అంటూ సుబ్బలక్ష్మిని పైనుంచి కింది దాకా చూస్తూ కళ్లతోనే జుర్రేస్తున్నాడు. పాండుకి స్త్రీ వ్యామోహం అన్న రోగం ఉందన్న సంగతి కనిపెట్టేసిన సుబ్బలక్ష్మి శరీరంలోనూ గొంతులోనూ వయ్యారం ఒలకబోస్తూ, నువ్వు కూడా అలా అంటే ఎలా మామా, ఆ రక్తం మరకలు ఏ జంతువుదో అయ్యుండొచ్చు కదా అంటూ కొంచెం దగ్గరికి వెళ్ళి అడిగింది. సుబ్బలక్ష్మిని అంత దగ్గరగా చూసేసరికి పాండుకి మాట రాలేదు. ఆడెప్పటి నుంచో నీకాడే పనిచేస్తున్నాడు కదా, పోలీసులు వస్తే మాత్రం నా మొగుడిని నువ్వు అప్పగించేస్తావా ఏంటి? ఆడు జైలుకెళ్తే నేను ఒంటరిదాన్ని అయిపోను, నన్ను చూసైనా ఆడిని వదిలే మావా అంటూ దాదాపు ఆనుకున్నట్టు నిలబడుతుంది సుబ్బలక్ష్మి. ఆ టచ్కి వంకర్లు తిరిగిపోయిన పాండు, నువ్వింతలా అడుగుతుంటే ఎట్టా కాదంటాను, సర్లే వైజాగ్లో లోడు దించాలి, నీ మొగుడిని భయపడకుండా వెళ్ళమను, మిగతాది నేను చూసుకుంటా అంటూ సుబ్బలక్ష్మి చెయ్యిని తన చేతిలోకి తీసుకుని కొంత డబ్బు సుబ్బలక్ష్మి చేతిలో పెట్టి, నీ మొగుడు వెళ్ళాక వచ్చి నీ మంచి చెడు చెప్పి పోతూ ఉండు అన్నాడు. ఏ నేనే రావాలా, నువ్వే వచ్చి కనుక్కో నా మంచి చెడు అంటూ డబ్బు తీసుకుని వెళ్ళిపోతుంది. సుబ్బలక్ష్మిని వదలకూడదని డిసైడ్ అయిపోయి నోరెళ్లబెట్టుకుని చూస్తూ ఉండిపోయాడు. సుబ్బలక్ష్మికి మొగుడి వల్ల పాండు చరిత్ర అంతా తెలుసు. పాండు దగ్గర పనిచేసిన రాజయ్య తాగి చనిపోయాక అతని భార్య రత్నాన్ని, ఒక్కగానొక్క కూతుర్ని ఆదుకున్నాడు. ఊళ్ళో వాళ్ళు అనుకునేది మాత్రం పాండు రత్నాన్ని ఉంచుకున్నాడు అని. పాండుకు చిన్న లాడ్జ్ కూడా ఉంది. లారీల మీద లాడ్జ్ల మీద పెత్తనం అంతా పాండు భార్య ఛాయాదేవిదే. రత్నం విషయం ఆ నోట ఈ నోట విన్న ఛాయాదేవి పాండుకి సొమ్ము అందకుండా అన్ని నట్లు బిగించేసేది. ఎంత కంట్రోల్లో పెట్టినా లారీ ఆఫీస్ వెనకే లాడ్జ్ కూడా ఉండడం వల్ల అప్పుడప్పుడు భార్యకు తెలియకుండా రత్నాన్ని అక్కడికి పిలిపించుకుంటూ ఉంటాడు. లోడుతో గన్నారెడ్డి అలా వైజాగ్ వెళ్ళాడో లేదో ఒక్క గంటలో పాండు గన్నారెడ్డి ఇంటికొచ్చి బెల్లు కొట్టాడు. అంతలోనే వచ్చేస్తాడని ఊహించిన సుబ్బలక్ష్మి, ఏంటి గంట గడవక ముందే గంట కొట్టావు అని అడగ్గా, నీ మంచి చెడ్డలు కనుక్కోవడానికి నన్నే రమ్మన్నావు కదా అందుకే వచ్చాను అని పాండు సుబ్బలక్ష్మి దగ్గరకు రాబోతుంటే, అరెరే ఆగండి, అంత తొందరపడితే ఎలా, ముందు అక్కడ కూర్చోండి, ఈ రోజుకి అంతా మంచే, చెడు మాత్రం రేపు, మళ్ళీ రేపటి వరకు ఎందుకు, నీ మొగుడు లేడు కదా అంటాడు పాండు. మీ గురించి నేనంతా తెలుసుకోవాలి కదా, ఎందుకంటే ఇకపైన నా కష్టమంతా మీరే చూడాలి కదా అంటూ గారాలు పోతుంది. నీకే కష్టం రానివ్వను, ఏం కావాలో చెప్పు అన్నాడు పాండు. నాకు చాలా ఆశలున్నాయి, ఈ అరకొర జీతాల జీవితం నాకు అస్సలు ఇష్టం లేదు అంది ఒళ్ళు విరుచుకుంటూ సుబ్బలక్ష్మి. ఆమె తీరుకు అల్లాడిపోయిన పాండు, నీ కష్టాన్ని ఊరికే ఉంచుకోను, నువ్వు సుఖంగా బతికే ఏర్పాటు చేస్తాను అన్నాడు చేతుల్ని నలుపుకుంటూ. అలాగే చెప్పి మొలగ చెట్టు ఎక్కిస్తారు, కావలసినవి కోసుకోగానే కింద పడేస్తారు అంది బొంగమూతి పెట్టి. ఆమె మూతి చూసి గుడకేసిన పాండు, నీ మీద ఒట్టు, చెప్పు, నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలి అన్నాడు. ఏం చేయగలరులేండి, అంతా మీ ఆవిడ చేతిలోనే ఉందంటగా అంది కొంచెం ఎగతాళిగా. అంతే, చిర్రున కోపం వచ్చిన పాండు, దాని సంగతి ఇప్పుడెందుకు, దానికి తెలియకుండా నేను చాలానే నొక్కేశా, లేకపోతే నా అవసరాలు ఎలా తీరుతాయి, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టకు అన్నాడు పాండు. సరేలేండి, మీ మాట నమ్ముతున్నాను, కానీ నాకు కొంచెం సమయం కావాలి అంది సుబ్బలక్ష్మి.
ఒక్కసారి షాక్ తిన్నాడు పండు. టైమా? ఎందుకు అన్నాడు. కొన్ని విషయాలు మగాళ్ళకి చెప్పకూడదు, పైగా ఇక్కడ అస్సలు కుదరదు, నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడతారు. అందుకని రేపు చీకటి పడ్డాక మీ లాడ్జిలో కలుద్దాం, అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టండి. అయినా ఇప్పుడు నాకేం వద్దు, రేపు మాత్రం ఒక బంగారు గొలుసు ఇవ్వండి, మెడ బోసిగా ఉంది అంటూ పైట కొంచెం దించి బోసి మెడ చూపించింది. ఒక్కసారిగా గట్టిగా కావలించుకుని, సరే ఈ రోజు ఇలా సరిపెట్టుకునే వెళ్తున్నా, రేపు వచ్చేసే రాత్రి 7 గంటలకి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా అని వెళ్ళిపోతాడు పాండు. రెండో రోజు మధ్యాహ్నం లంచ్ టైంలో ఎవ్వరూ ఉండని సమయంలో సుబ్బలక్ష్మి ఒక మార్వాడి అతన్ని వెంట పెట్టుకుని పాండు దగ్గరకొచ్చింది. మార్వాడి చేతిలో ఉన్న ఫోటో చూపించి, ఇదిగో ఈ చైన్ చూడు ఎంత బాగుందో, నాకు ఇది కావాలి అని అడిగింది. అంతే, అలాగే తెప్పిద్దాం అన్నాడు పాండు. మార్వాడిని బయట వెయిట్ చేయమని చెప్పి, తెప్పించడం కాదు మావా, ఇప్పుడు డబ్బులు ఇచ్చేస్తే సాయంత్రం మనం కలిసే ముందు తెచ్చి ఇచ్చేస్తాడు అంటుంది సుబ్బలక్ష్మి. ఆ క్షణంలో సుబ్బలక్ష్మి కోసం ఎంత ఖర్చు పెట్టినా తక్కువ అనుకున్నాడు పాండు. అంత మోసు మీదున్నాడు మరి. 90,000 తీసి సుబ్బలక్ష్మి చేతిలో పెడతాడు. సుబ్బలక్ష్మి పాండు బుగ్గ మీద ముద్దు పెట్టి, రెడీగా ఉండు మావా, సంధ్యాలకల్లా వచ్చేస్తాను అని వెళ్ళిపోతుంది సుబ్బలక్ష్మి. 6 గంటలకే లాడ్జికొచ్చిన పాండు మంచం మీద పూలు చల్లి శోభనం గదిలాగా గది మొత్తం అలంకరించి తెల్లని పంచె కట్టుకుని ఎదురు చూస్తూ ఉంటాడు. 7 గంటలకి డోరు కొట్టిన చప్పుడైంది. పాండు ఆత్రతగా వెళ్లి తలుపు తీసి ఆమెను చూసి షాక్ అవుతాడు. ఎదురుగా తెల్ల చీరలో రత్నం కనిపిస్తుంది. నువ్వా రత్నం? నువ్వేంటి ఇప్పుడొచ్చావు అన్నాడు పాండు. అదేంటి, నువ్వు నా కోసం కాదా ఎదురు చూస్తోంది? అంటే మరో ఆడదాన్ని మరిగావా? మరి నా కోసం కాకపోతే మంచం మీద పూలు ఎవరి కోసం వేసావని అడుగుతుంది. అవన్నీ తర్వాత, నేను నీకు కబురు పెట్టకుండా నువ్వెందుకు వచ్చావు? నా పెళ్ళానికి తెలిస్తే ఎంత గొడవ అవుతుందో తెలుసా అంటాడు. నువ్వే కదా రమ్మని కబురు పెట్టింది రత్నం. పాండు షాక్ అవుతాడు. నేను సుబ్బలక్ష్మి కోసం వెయిట్ చేస్తుంటే రత్నంకి కబురు పెట్టింది ఎవరు? ఏదో అనుమానం వచ్చి ఆలోచిస్తాడు. ఇంతలో బయట ఏదో హడావిడి వినిపించి కిటికీలో నుంచి కింద చూసి షాక్ అవుతాడు. ఎస్ఐ కానిస్టేబుల్ లాడ్జ్లోకి వస్తుంటారు. సుబ్బలక్ష్మి కోసం వెయిట్ చేస్తుంటే రత్నం వచ్చింది. ఇప్పుడు పోలీసులు వస్తున్నారు. ఏం జరిగిందో అర్థం కాక రత్నంని బాత్రూంలో దాక్కోమంటాడు. నేనెందుకు దొంగలా దాక్కోవాలి అంటుంది. బలవంతంగా బాత్రూంలోకి నెట్టబోతుండగా ఇంతలో ఎస్ఐ కానిస్టేబుల్ లోపలికొస్తారు. పాండు ఏమైంది అని అడుగుతుండగానే కానిస్టేబుల్ బీరువాల నుంచి 2 పెద్ద గంజాయి ప్యాకెట్లు, 4 లక్షల డబ్బు బయటకు తీస్తాడు. అవన్నీ ఎలా వచ్చాయో తెలియదంటాడు పాండు. ఈ రత్నంతో కలిసి గంజాయి వ్యాపారం చేస్తున్నావా అని పాండు ఎంత చెప్పినా వినిపించుకోకుండా అరెస్టు చేస్తాడు. పోలీసులు పాండుని రత్నాన్ని తీసుకుని బయటకు రాగానే అప్పుడే వచ్చిన పాండు పెళ్ళాం ఛాయాదేవి పాండు దగ్గరకొచ్చి, ఆ రత్నాన్ని వదిలించుకోవడానికి దాన్ని ఒక్కదాన్నే బుక్ చేస్తే సరిపోతుంది, కానీ నీ బుద్ధిని వదిలించాలంటే నువ్వు కూడా కొద్ది రోజులు లోపలుండాలి. ఎంత తొందరగా బుద్ధి మారితే అంత తొందరగా ఇంటికొస్తావు లేదంటే జైల్లోనే చస్తావు అని పాండు చెవిలో చెప్పి ఇద్దరిని తీసుకెళ్లమని ఎస్ఐతో చెప్తుంది. పెళ్ళాం చేసిన పనికి మైండ్ మొత్తం షాక్ అయిపోయి సుబ్బలక్ష్మితో సుఖపడతామనుకుంటే జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందని బాధపడుతూ వెళ్తాడు. కానీ పాండుకి తెలియని విషయం ఏంటంటే ఇదంతా ప్లాన్ చేసింది పాండు పెళ్ళాం ఛాయాదేవి కాదు, సుబ్బలక్ష్మి అని. ఇంత జరిగాక అదే ఊళ్ళో ఉంటే లాభం లేదని సుబ్బలక్ష్మికి అర్థమైంది. పాండుకి నిజం తెలిస్తే జైలు నుంచి వచ్చాక వదలడు. అందుకని జోగారావు దగ్గర లాగిన సొమ్ము, మార్వాడితో పాండు దగ్గర నుంచి లాగిన 1,00,000 రూపాయలు, పాండు బాగోతాన్ని బట్టబయలు చేసినందుకు ఛాయాదేవిచ్చిన ఇంకో 1,00,000 రూపాయలు, మొత్తం డబ్బులు తీసుకుని మొగుడు గన్నారెడ్డితో కలిసి రైలు బండెక్కింది సుబ్బలక్ష్మి. ఉన్న ఊరు వదిలి మరో ఊరు రావడం వల్ల గన్నారెడ్డికి వెంటనే ఉద్యోగం దొరకలేదు. కానీ సుబ్బలక్ష్మి మాత్రం నర్స్ గా ఒక హాస్పిటల్లో ఉద్యోగం దొరికింది. ఇక ఏ ఇబ్బంది ఉండదని ఇక్కడ హాయిగా ఉండొచ్చు అనుకుంటున్న సుబ్బలక్ష్మికి డ్యూటీలో జాయిన్ అయిన రెండో రోజే పెద్ద షాక్ తగిలింది. వార్డ్ నెంబర్ 2లో ఒక బెడ్ మీద జోగారావు కనిపించాడు. షాక్ అయిపోయింది. మొగుడుతో చెప్పి యాక్సిడెంట్ లో చంపించిన జోగారావు ఇక్కడికి ఎలా బ్రతికొచ్చాడో అర్థం కాలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలో అస్సలు అర్థం కాలేదు సుబ్బలక్ష్మికి. అలాగే షాక్ లో చూస్తూ ఉండిపోయింది.